ఇస్తే ఇప్పుడు రాజ్యాంగాన్ని మారుస్తాం, ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తాం, మైనారిటీల హక్కులను కాల రాసి వేస్తామని ఆచరణలో వారి దాడుల ద్వారా ఒకవైపున చెబుతా ఉంటే మళ్ళీ వారికి ఓటు వేస్తారా? ఓటు వేసి మన భారత రాజ్యాంగాన్ని మనమే విచ్ఛిన్నం చేసుకున్నామా? మన ప్రజాస్వామిక హక్కుల్లో మనమే కాలరాసి వేసుకున్నామా? ప్రజలు ఆలోచించమని చెప్పి కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ, ఆ కాంగ్రెస్ పార్టీతో ఈరోజు ఇండియా కూటమి ఏర్పడింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఐఐటీలు, ట్రిపుల్ ఐటీలు, ఐఐఎంలు, అదేవిధంగా రైల్వేలు, విమానాలు, బ్యాంకులు ఇలాంటి అనేకమైనటువంటి ప్రభుత్వ రంగంలో వచ్చాయి. ఈరోజు 155 లక్షల కోట్లు అప్పు చేసినటువంటి నరేంద్ర మోడీ వీటన్నిటిని కూడా అమ్మకానికి పెట్టారు. ఇద్దరు గుజరాతీలు అమ్ముతా ఉన్నారు, ఇద్దరు గుజరాతీలు కొనుగోలు చేస్తూ ఉన్నారు. అలాంటి పార్టీలకు బుద్ధి చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నీతిని గురించి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ మాట్లాడే నైతిక అర్హత మీ ప్రభుత్వానికి ఉందా అని చెప్పి మేము అడుగుతున్నాం. నిన్న లేక మొన్న ఎస్బీఐ ఎలక్ట్రల్ బాండ్స్ పేరుతో మీరు ఎన్ని వేల కోట్ల రూపాయలు, 7,000 కోట్ల రూపాయలు ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ కంపెనీల దగ్గర నుంచి ఎలక్ట్రల్ బాండ్స్ను మీరు సేకరించి ఎన్నికల్లో ప్రత్యక్షంగా కొనుగోలు చేయడానికి కావాల్సినటువంటి ప్రయత్నం మీరు చేస్తూ ప్రపంచంలోనే అతిపెద్ద కుంభకోణానికి, ప్రజాస్వామ్యానికి పాతర వేసేటువంటి చర్యలకు మీరు పాల్పడుతూ ఉన్నారు. ఏ ఉద్దేశంతో ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్పొరేట్ కంపెనీలకు మీరు 600 కోట్లు, 700 కోట్లు, 150 కోట్లు, 50 కోట్లు, 60 కోట్లు నష్టాల్లో నడుస్తున్నటువంటి కంపెనీలు కూడా మీకు ఏ విధంగా వాళ్ళు ఎలక్ట్రల్ బాండ్స్ ఇచ్చారని చెప్పి, అవి వారికి ఏం మేలు చేయడానికి, ఏ ప్రజలను, ఏ ప్రభుత్వ రంగ సంస్థలను తాకట్టు పెట్టడానికి మీరు ఈ చర్యలకు పూనుకున్నారని చెప్పి ఈ సందర్భంగా ప్రజలు నిలదీయాలని చెప్పేసి బీజేపీని ఓడించాలి, బీజేపీతో ఉన్నటువంటి వారిని ఓడించాలి. అదేవిధంగా పరోక్షంగా ప్రత్యక్షంగా మద్దతు ఇచ్చినటువంటి వారికి బుద్ధి చెప్పాలి. ఇండియా కూటమిని గెలిపించమని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.